దగ్గర దగ్గర 10 రోజులు అవుతుంది విజయవాడ ఊపిరి పీల్చుకునే లేదు. అంతలోనే వరుణుడు మరోసారి విరుచుకుపడుతున్నారు. వరద ముంపుతో బెజవాడ ఇంకా గజగజ వణుకుతున్న వేళ ఉత్తరాంధ్ర ఉక్కిరిబిక్కిరి అవుతుంది. టెంపుల్ సిటీలో ఓవైపు బాధితుల ఆర్తనాదాలు పెడుతుండగానే ఉత్తరాంధ్రపై వరుణుడు ఉరిమిరిమి పడుతున్నాడు. విజయవాడ కోలుకునేదే లేదు. అంతలోనే ఉత్తరాంధ్రకు వాన కష్టం వచ్చి పడింది. 2 రోజులుగా కురుస్తున్న భారీ వానతో ఉత్తరాంధ్ర వణుకుతుంది. వాయుగుండం ప్రభావంతో 2 రోజులుగా కురుస్తున్న వాన ఉత్తరాంధ్రలోని పలు ప్రాంతాలు ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. విజయనగరం జిల్లా చీపురుపల్లిలో భారీ వర్షం నమోదైంది. శనివారం రాత్రి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలతో ఉమ్మడి విజయనగరం జిల్లా రేగిడి, రాజం, కొత్తవలస, విజయనగరం, బొబ్బిలి, గుర్ల మండలాల్లో ప్రభుత్వ కార్యాలయాలు, ఇళ్లు ముంపు బారిన పడ్డాయి. శ్రీకాకుళం జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లోనైతే రాకపోకలు నిలిచిపోయాయి. లావేరు మండలం బెజ్జిపురం నుంచి బుడతవలస వచ్చే రహదారి మధ్యలో శెట్టిగడ్డలో సరుకుల వ్యాన్ కొట్టుకుపోయింది. దాని ట్రాక్టర్ సాయంతో బయటకు తెచ్చే ప్రయత్నం చేసినా ఫలితం లేదు. అతి కష్టం మీద డ్రైవర్ను స్థానికులు రక్షించారు. విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల పరిస్థితిలా ఉంటే ఉక్కు నగరం విశాఖపట్నంలో నాన్ స్టాప్ గా కురుస్తున్న వానతో గోపాలపట్నంలోని భారీ కొండచర్య విరిగిపడింది. జీవీఎంసీ 91వ వార్డు రామకృష్ణానగర్ వద్ద దశాబ్దాల క్రితం నిర్మించిన రక్షణ గోడ కుప్పకూలింది. స్పందించిన అధికారులు యుద్ధ ప్రాతిపదికన సమీపంలోని ఇళ్లను ఖాళీ చేయించారు. ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా ఉభయ గోదావరి జిల్లాలోనూ భారీ వర్షాలు అతలకుతలం చేస్తున్నాయి. దీంతో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. విద్యాసంస్థలకు సెలవు ప్రకటించింది. కలెక్టరేట్లలో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసిన అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. జలాశయాలకు వరద పెరుగుతుండటంతో 2 రోజులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. కుండపోతగా కురుస్తున్న వర్షంతో వేలాది ఎకరాల్లో పంట నీట మునిగాయి. నదులతో పాటు వాగులు, గెడ్డలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. విశాఖలో కొండవాలు ప్రాంతాలకు ముప్పుందని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. మేఘాద్రిగెడ్డ రిజర్వాయర్లో నీటి మట్టం 55 అడుగులకు చేరడంతో కాసేపటి కింద ఒక గేట్ ఎత్తివేశారు. విశాఖ, గంగవరం, భీమునిపట్నం, వడరేవులో 3వ నంబర్ భద్రతా సూచిక ఎగురవేశారు. అనకాపల్లి జిల్లాలో రైవాడ, పెద్దేరు, కోనం, కళ్యాణ పువ్వుల తాండవ జలాశయాలకు వరద తాకిడి పెరిగింది. దీంతో స్పిల్ గేట్లు ఎత్తి అదనపు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో శారద, పెద్దేరు, బొడ్డేరు, వరహ, సర్ప, తాండ నగరాలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఛిద్రమైన రహదారులు వర్షాలతో మరింత దారుణంగా తయారయ్యాయి.
వంశధార, నాగవల్లి, బహుదా, మహేంద్ర తనయ, సువర్ణముఖి నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. విజయనగరం జిల్లాలో వాగులు, గెడ్డలు పొంగి ప్రవహిస్తున్నాయి. కొల్లేరు ప్రాంతంలో అనేక గ్రామాలను వరద నీరు చుట్టేసింది. కైకలూరు, మండవల్లి, ఏలూరు రూరల్ మండలాల్లో వరద తీవ్రత ఎక్కువగా ఉంది. ఎగువ నుంచి బుడమేరు, తమ్మిలేరు నుంచి భారీగా వరద నీరు చేరడంతో ఈ ముంపు మరింత పెరిగి గ్రామ పూర్తిగా మునిగిపోయే పరిస్థితులు నెలకొన్నాయి. ఇక గోదావరిలోకి అదనంగా వస్తున్న వరద నీటిని వచ్చింది వచ్చినట్లే దిగువకు విడుదల చేశారు. భారీ వర్షాలతో ప్రతికూల వాతావరణం నెలకొనడంతో విశాఖ విమానాశ్రయానికి వచ్చి వెళ్లాల్సిన 6 విమానాలు ఆలస్యంగా నడిచాయి. అటు రంపచోడవరం ఏజెన్సీలో భారీ వర్షాలు పడుతున్నాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతుండడంతో గిరిజన గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఒక కష్టం నుంచి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్న వేళలో ఉత్తరాంధ్రలో మొదలైన వాన కష్టం ఏపీ సర్కారుకు సరికొత్త సవాలుగా మారింది. అటు తీవ్ర వాయుగుండం కాసేపట్లో ఒడిశాలోని పూరి వద్ద తీరం దాటనుంది. ఈ రోజు ఉదయం 5:30కి పూరికి ఆగ్నేయంగా 70 కిలోమీటర్ల దూరాన కేంద్రీకృతమైన తీవ్ర వాయుగుండం కళింగపట్నానికి తూర్పు ఈశాన్యంగా 240 కిలోమీటర్ల దూరాన కేంద్రీకృతమైంది. వాయువ్యంగా పనియిస్తూ పూరిగా సమీపిస్తుంది. దీని ప్రభావంతో తెలంగాణలో విస్తారంగా వర్షాలు, కొన్ని చోట్ల పెనుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఇవాళ అంతా కూడా కోస్తాంధ్రలో కుంభవృష్టి పడే అవకాశం ఉందని తెలిపింది. ఇక కోస్తాంధ్రలో కొన్ని చోట్ల 20 సెంటీమీటర్లకు మించి వర్షం పడుతుందని హెచ్చరించింది. ఉత్తరాంధ్ర తీరంలో 40 కిలోమీటర్లు, ప్రకాశం నెల్లూరు తీరాల్లో 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
వరలక్ష్మి, విజయవాడ వరద నుంచి కోలుకోకముందే మరొకటి ఉత్తరాంధ్ర వానగండం ఉత్తరాంధ్రకి శాపించింది. ఇప్పుడు ఒకవైపు చూస్తున్నాం మనం, దాదాపు 10 రోజులుగా కూడా విజయవాడ ఇంకా కోలుకోలేదు, వర్షం నుంచి, వరద నుంచి ఇంకా ఇల్లు నుంచి బయట రాలేదు. ఈ లోపల ఉత్తరాంధ్రలో ఏర్పడినటువంటి అల్పపీడనం, తీవ్ర అల్పపీడనం, వాయుగుండం తీవ్ర వాయుగుండంగా ఇవాళ తీవ్ర వాయుగుండంగా మరి కాసేపట్లో ఒడిశా తీరంలో తీరం దాటబోతుంది. ఈ నేపథ్యంలో ఆ తీరం దాటే ముందు, తీరం దాటాక మరో 24 గంటలు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. దాదాపు 12 సెంటీమీటర్ల నుంచి కొన్ని ప్రాంతాల్లో 20 సెంటీమీటర్ల వరకు కూడా వర్షం కురిసే అవకాశం ఉంది. దాదాపు 48 గంటలుగా 2 రోజులుగా ఉత్తరాంధ్రలో కురుస్తున్న వర్షాలతో మొత్తం ఉత్తరాంధ్ర అంతా అతలాకుతలం అయిపోయింది. విశాఖ నగరంతో పాటు పాడేరు వంటి ఏజెన్సీ ప్రాంతాలు, చింతపల్లి వంటి ఏజెన్సీ ప్రాంతాలు, అలాగే విజయనగరం, శ్రీకాకుళం, పట్టణం మొత్తం అంతా కూడా వరదమయమైపోయింది. భారీ వర్షం దాదాపు 12 నుంచి 20 సెంటీమీటర్ల వర్షాలు ఇప్పుడు కురిసే, మళ్ళీ కూడా కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా ప్రాంతాలు కూడా ఏజెన్సీ ప్రాంతాలు, ముఖ్యంగా విశాఖ తీసుకుంటే విశాఖ నగరంలో నగరం నడిబొడ్డునటువంటి గోపాలపట్నంలో కొండవాళ్ళు ప్రాంతాల్లో భారీ వర్షాలకు కొండరాళ్ళు పడిపోవడంతో దాదాపు ఇల్లు మీద పడిపోవడంతో ఇల్లు కూడా ప్రమాద స్థాయికి చేరుకుని వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యే గణబాబు, కలెక్టర్, అధికారులు అందరూ కూడా, జీఎంసీ అధికారులు అందరూ కూడా పునర్వాస కేంద్రాలకి నేను సాయంత్రం నుంచి కూడా తరలిస్తున్నారు. ఆ ప్రాంతం అంతా చాలా ప్రమాదకరంగా మారింది. ఆ ఇల్లు కూడా ఎప్పుడు కూలిపోతాయో తెలియదు. ప్రతి ఏటా కూడా ఇదే కొండవాళ్ళ ప్రాంతాలు ఇదే పరిస్థితి. ఇవాళ ఉదయం ఆ గిరిజన ప్రాంతాలు చింతపల్లి దగ్గర, చాట్రాయి దగ్గర గిరిజన ప్రాంతాన్ని మొత్తం కొండరాళ్ళని పడిపోవడంతో గ్రామాల గ్రామాల మొత్తం ఇళ్ళని కూడా ధ్వంసం అయిపోయి వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కొండరాలు పడిపోవడంతో కొంతమంది చనిపోయినట్టు చెప్తున్నారు, కొంతమంది గల్లంతైనట్టు కూడా చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా తమను ఆదుకోవాలని చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఈ భారీ వర్షాలతో ఘాట్ రోడ్లన్నీ కూడా మూసేశారు. నిన్న చూడొచ్చు మనం అరకు ఘాట్ రోడ్ లో కొండరాలు పడిపోవడంతో మొత్తం ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. ఇవాళ కూడా లంబసింగ్ అయితేనే, లేకపోతే ఆ సీలేరు వెళ్ళే మార్గం ఘాట్ రోడ్ అయితేనే, చింతపల్లి ఇప్పుడు ప్రస్తుతం ఇబ్బంది పడుతున్న చింతపల్లి ప్రాంతం అయితేనే మొత్తం అన్ని ఘాట్ రోడ్లు కూడా మూసేశారు. కనీసం అధికారులు వెళ్ళి వాళ్ళకి సహాయం అందించేందుకు కూడా ఉదయం నుంచి కూడా ఆ సంఘటన జరిగిన చింతపల్లి ప్రాంతానికి అధికారులు ఇంకా చేరుకోలేదు. అధికారులు స్పందించారు, ఐటీడీఏ అధికారులు అయితే, కలెక్టర్ అయితే అందరూ స్పందించారు, వాళ్ళు ఆదుకోవాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా మరోవైపు అనకాపల్లి జిల్లాలో శారదా నది అయితేనే, తాండవ అయితేనే మొత్తం అన్ని నదులు కూడా స్థాయికి మించి మొత్తం ఆ జలాశయాలు నిండిపోతున్నాయి. ఆ విశాఖ నగరం పరిధిలో ఉన్నటువంటి ఆ గోపాలపట్నం ప్రాంతంలో ఉన్నటువంటి నాగాద్రి గడ్డ దాదాపు 55 అడుగులకి చేరుకుంది. 60 అడుగులు చేరుకుంటే మరింత ప్రమాదం. చుట్టుపక్కల ఉన్నటువంటి నగరం మొత్తం మునిగిపోయే అవకాశం ఉంది. అటు పక్కన ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ కూడా మునిగిపోయే ప్రమాదం ఉంది. గతంలో కూడా అనేక సార్లు ఎయిర్పోర్ట్ కూడా మూసేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా ఎయిర్పోర్ట్ వాతావరణం అనుకూలించగా దాదాపు అనేక విమానాలు రద్దు చేయడం జరిగింది. కొన్ని విమానాలు అయితే వేరే చోటకు వేరే ల్యాండ్ అయ్యేందుకు తరలించడం జరిగింది. ఈ విధంగా మొత్తానికి అటు విజయనగరంలో కూడా ఏజెన్సీ ప్రాంతాలు మొత్తం నీళ్లతో నిండిపోయి, వరద నీళ్లతో నిండిపోయి ఏజెన్సీ ప్రాంతాలు తాడిపూడికి వరద నీరు రావడంతో అది కూడా వదిలిపెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. 2 గేట్లు ఎత్తేయడం జరిగింది. శ్రీకాకుళంలో కూడా నిన్న వాగులో ఒక వ్యాన్ కూడా కొట్టుకుపోవడం జరిగింది. ఇవాళ పాడేరులో ఒక వ్యక్తి వాగులో బండి మీద కొట్టుకుపోవడం, అతను రక్షించడం జరిగింది. ఈ విధంగా ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కూడా మొత్తం అన్ని జిల్లాల్లో కూడా ఏజెన్సీ ప్రాంతాలు, ముఖ్యంగా నగరం కంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఇవాళ పరిస్థితి దారుణంగా తయారైంది. గిరిజన ప్రాంతాలు, ముఖ్యంగా కొండపై ఉండే గిరిజన ప్రాంతాలు అందరూ కూడా ఈ కొండవాళ్ళు కొట్టుకుపోవడం వల్ల చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అటు గోదావరి జిల్లాలో కూడా మొత్తం వాగులు వంకలు పొంగి పొరలే పరిస్థితి అనిపిస్తుంది. గోదావరి జిల్లాలో కూడా చాలా కూడా పంట నష్టం ఏర్పడింది. ఈ పంటలు వేసినటువంటి రైతులు కూడా గగ్గోలు పెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. అటు కొల్లేరు కూడా ముప్పు చాలా, కొల్లేరుకి బుడమేరు మొత్తం తరలిచ్చే పరిస్థితిలో కొల్లేరు కూడా మునిగిపోయి ఏర్పడింది. ఏలేరుకు కూడా గండిపడింది. ఇలా మొత్తం ఉభయ గోదావరి జిల్లాలో అయితేనే, ఉత్తరాంధ్ర అయితేనే, కోస్తా జిల్లాల్లో మొత్తం ఈ తీవ్ర వాయుగుండం ప్రభావం స్పష్టంగా కనబడుతుంది. ఆ తీవ్ర వాయుగుండం కాసేపట్లో తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటాక కూడా మరో 24 గంటల పాటు ఈ వర్షం దాదాపు 20 సెంటీమీటర్ల వరకు కూడా కురిసే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఇప్పటికే విజయవాడ నుంచి కోరుకొని ప్రభుత్వం ఇక్కడ కూడా కలెక్టర్లను అప్రమత్తం చేసింది. లోతట్టు ప్రాంతాలను గుర్తించి సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించేందుకు మొత్తం పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేసింది. ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కూడా, గోదావరి జిల్లాలో కూడా మొత్తం ఏదైనప్పుడు కూడా అధికారులు విజయవాడను చూసి ముందుగానే ఇక్కడ అప్రమత్తం అయ్యారు కాబట్టి కొంత మేలుకుని చెప్పొచ్చు. అయితే గిరిజన ప్రాంతాల పరిస్థితి మాత్రం అధ్వానంగా ఉంది. వాళ్ళకి కనీసం తినడానికి తిండి కానీ తాగడానికి నీళ్లు కానీ ఉండే పరిస్థితి లేదు. అదే ఇల్లు కూడా మొత్తం కూలిపోయి బండరాలు పడిపోయి ముచ్చువాత కూడా పడే అవకాశం ఉంది. ఆ కాసేపటి క్రితమే చింతపల్లి పాడేరు తదితర ప్రాంతాల్లో కూడా అనేక చోట్ల మొత్తం నానిపోయినట్టు గోడ కూడా కూలిపోతున్నాయి. తిరిగి చూస్తున్న పిల్లల మీద గోడ పడిపోవడం జరిగింది. వాళ్ళ ప్రాణాలతో బయటపడ్డారు. ఈ విధంగా మొత్తం ఈ తీవ్ర వాయుగుండం ప్రభావంతో అయితే మొత్తం 48 గంటలుగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరో 4 గంటల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నాయి. వాతావరణ శాఖ అధికారులు వస్తున్నారు. ఈ నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని కూడా కోరే పరిస్థితి కనిపిస్తుంది. వరలక్ష్మి.
Right Vasu, thank you.
అలా కొట్టి ఏం చేసినా బాగుంది నరసన్నపేట. వరస తర్వాత నిండిపోద్ది.